స్వామి గీతా సారాంశాన్ని రెండు పదాల్లో వివరించారు. అవి ఏవి? వాని వివరణ ఏమి?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవ మామకాకి పాండవాశ్చేవ కీమ కుర్వత సంజయ. శ్లోకములోని మొదటి పదము ధర్మ, గీతలోని చివరి శ్లోకము యత్ర యోగీశ్వర కృష్ణ యత్ర పార్థ ధనుర్ధర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ చివరి శ్లోకములోని చివరి పదము మమ. మొదటి ధర్మ, చివరిది మమ. ఈ రెండూ చేరిస్తే మమ ధర్మ అని గీత బోధించింది. ఎవరి కర్తవ్యాన్ని ఎవరి ధర్మాన్ని వారు నిర్వర్తించమని గీత ముఖ్యంగా బోధిస్తుంది. విద్యార్థులు వారి కర్తవ్యాన్ని, బ్రహ్మచారులు వారి కర్తవ్యాన్ని, గృహస్థులు వారి కర్తవ్యాన్ని, నవ్యానులు వారి కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఎవరి మార్గాన్ని వారికి బోధించేదే గీత.
bhagavad gita లో పేర్కొనబడిన నాలుగు విధములైన భక్తులెవరు?
ఆర్తి, అర్ధార్థి, జిజ్ఞాసు, జ్ఞాని. ఆర్తభక్తుడు బాధలు కలిగినప్పుడు తనను ఆదుకుని రక్షించమని ఆర్తితో భగవంతుని ప్రార్థిస్తాడు. ధన కనక వస్తు వాహనముల కోరకు, పదవి పేరు ప్రతిష్టల కోరకు, పుత్ర పౌత్రాభివృద్ధి కొరకు పరితపించుచు ప్రార్థించువారు అర్ధార్థులు. జిజ్ఞాసువు ఆత్మస్వరూపమైన పరమాత్మమ తెలుసుకోనగోరి అనేక సద్గంధములతో, సదాలోచనలతో, సద్భావములతో విచారణ నల్పుచూ సాన్నిధ్య ప్రాప్తిని పొందగోరును. జ్ఞాని నిరంతరం బ్రహ్మతత్వమున మునిగియుండును.
గీత దైవ లక్షణాలను, అసుర లక్షణాలను ఏ విధంగా వివరించింది?
దైవ లక్షణాలు అభయము, చిత్తశుద్ధి, జ్ఞానయోగమునందుండుట, దానము, ఇంద్రియ నిగ్రహం, యజ్ఞము, అధ్యయనము, తపస్సు, కపటము లేకుండుట, అహింస, సత్యము, క్రోధము లేకుండుట, త్యాగము, శాంతి, కౌండెములు చెప్పకుండుట, సమస్త ప్రాణుల ఎడల కరుణ, విషయములపై మనస్సు పోనీయకుండుట, తేజస్సు, క్షమ, ఆపత్కాలమందు ధైర్యమును వీడకుండుట, శుచి, శుభ్రతలు కలిగియుండుట, పరులకు ద్రోహము చేయకుండుట, మృదుస్వభావము, ధర్మవిరుద్ధ కార్యములలో ప్రవేశింపకుండుట, తనను తాను పొగడుకోనకుండుట, తంతుల స్వభావము లేకుండుట. అసుర లక్షణాలు దంభము, గర్వము, దురభిమానము, కోపము, పరులను పిడించునట్లు మాట్లాడుట, వివేక జ్ఞానహీనత, తాను గొప్ప అను అహంకారము, హింస. ప్రతి మానవుడు తనలోని అసుర లక్షణాలు గుర్తించి వానిని ప్రయత్నపూర్వకంగా దూరం చేసుకుని దైవ లక్షణాలు అలవర్చుకుని భగవంతునిచే ప్రేమించబడే భక్తులుగా తమను తాము తీర్చిదిద్దుకునవలెను.